మరి అంబేద్కర్ నగర్ చెందిన గొడిపే రాము వాళ్ళ అబ్బాయి నాలుగు సంవత్సరాలు, మరి అతనికి డెంగ్యూ ఫీవర్తో ఇన్ఫెక్షన్ రావడం వలన ఖమ్మం హాస్పిటల్లో చేర్చడం అయింది. మరి అక్కడ డైలీ రోజువారీ ఖర్చులు, మందులకి ఖర్చు పెట్టలేని స్థితిలో మన మీకోసం మేమున్న టీంని ఆశ్రయించడం, మనం ఫండ్ రైజింగ్ పోస్ట్ పెట్టి పలువురు దాతల నుంచి అమౌంట్ సేకరించడం. ఆ విధంగా సేకరించిన ఇరవై వేల రూపాయలని ఈరోజు వారి కుటుంబ సభ్యులకు అందించడం, అదేవిధంగా వారి అబ్బాయి త్వరగా కోలుకొని మంచి ఆరోగ్యంతో ఉండాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మన కష్టాల్లో ఎవరో వచ్చి సాయం చేస్తారని చూడకుండా మనలో మనమే తలా ఒక చేయి వేస్తే అందరూ కూడా హ్యాపీగా ఉంటారనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్తో మనం ఈ ఫండ్ రైజింగ్ పోస్ట్ పెట్టడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి వారికి, కష్టాల్లో ఉన్న వారికి ఆదుకొని వారి వంతుగా సాయం సహాయపడవలసిందిగా మీకోసం ఉన్న టీం నుంచి కోరుతున్నాం. ఈ అమౌంట్ రాము వారి కుటుంబానికి అందించవలసిందిగా కోరుతున్నాం.